అస్సలు చేదు లేని కమ్మని కాకరకాయ పులుసు అండి. ఇది ఓల్డ్ స్టైల్లో చూపిస్తున్నాను. ఇది మా నాన్నమ్మగారు ఎక్కువగా చేసేవారు ఈ విధంగా. ఇది ఎంత కమ్మగా ఉంటుందో అంత ఈజీగా చేసేయొచ్చండి. చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ముందుగా ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. లోపట విత్తనాలు మీ ఇష్టం ఉంటే తీసేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అలాగే అయినా కానీ ఉంచేసుకోవచ్చు. మీరు ఈ కాకరకాయ ముక్కలు అనేటివి ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. మా నాన్నమ్మగారు అయితే ఇలాగే కట్ చేసేవారు, చాలా బాగుండేది. దీనికి తగినంత మీరు తినే పులుపును బట్టి చింతపండు తీసుకోవాలి. నేనైతే ఇంత సైజు తీసుకున్నానండి. తీసుకొని ఒకసారి మంచిగా కడుక్కొని నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. ఈ చింతపండు అనేది మీ టేస్ట్కి తగినంత తీసుకోవాలండి. కొందరు పులుపు అనేది ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా. కానీ దీంట్లో కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది రుచి. ఇప్పుడు పొయ్యి పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నూనె వేసుకోవాలి. ఒక పెద్ద సైజే ఉల్లిపాయ ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది. కొద్దిగా వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. అది మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనేది మెయిన్ అండి. దీంట్లో ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు కల్లుప్పే వాడాలండి. దీంట్లో కల్లుప్పు అయితేనే రుచి చాలా బాగుంటుంది. ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను. నేను ఇలా చేయితోనే వేసేవారు, నేను అలాగే వేస్తున్నాను. ఒక కొద్దిగా అంత బెల్లం ముక్క వేసేవారు, లేదా చక్కెర అయినా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం పొడి వేస్తున్నాను. వేసుకొని ఇవి రెండు ఇవి కొద్దిగానే వేసుకోండి. ఈ ముక్కలలో వేసుకొని మంచి కలుపుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కొద్దిగా సైడ్స్కి మంచి కలర్ వస్తుంది చూడండి, అలా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగైతే ఈ కాకరకాయ పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా కలర్ వచ్చింది చూడండి, లైట్గా బ్రౌన్గా అలా రావాలి. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం తగినంత మీకు ఎంత టేస్ట్ తగినంత ఉప్పు వేసుకోవాలండి. మళ్ళీ కలుప్పే వేసుకోవాలి. ముందుగా వేసింది ఎందుకంటే మంచిగా ఫ్రై అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, తొందరగా కుక్ అవుతుందండి. అందుకే ముందుగా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2.5 టీ స్పూన్ల కారం పొడి వేశాను. అలాగే ఒక 1 టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోవాలి. మనం ఇది చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది రసం తీసి వేసుకోవాలి. ఈ చింతపండు రసం తీసి వేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలండి. మంచిగా ఉడికేటట్టుగా వేసుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి అలా ఒక 15-20 నిమిషాల పాటు ఉడకనియ్యాలి. అలాగైతేనే ఈ కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఇలా ఉడికిపోయిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. వేడిగా అయినా కానీ చల్లగా అయినా కానీ చాలా రుచిగా ఉంటుందండి.